దుర్యోధన, విననేర్చితివేని నా పలుకులు లెస్స పలుకులు. అందు తులారణంబను మాట మిక్కిలి కొనియాడదగినది. అదియును కాక నా కవ్వడితోడి పోరిదము ఈ కర్ణునికిష్టము. నా కవ్వడి నొబ్బజేసి రణకార్యము తీర్చుకొనుట నీ మనోరథము. అదియును కాక చివరిగా నేనొక్క మాట చెప్పెదను తండ్రి. ఎన్నడు జన్మించితిమో, ఎన్నడు జన్మించితిమో, ఎన్నడు పెరిగితిమో, యుద్ధమేటికి మాకు ఓయన్నా. ముదుసళులము భగవన్నామముగామటంచు బ్రతికెదముర్విన్. దుర్యోధన, నేను పుట్టి 256 సంవత్సరములైనది తండ్రి. ఈ నా జీవయాత్రలో ఎన్ని రాజ్యములను గెలిచితినో, ఎంతమంది రాజులను తెగటార్చితినో, ఎంతమంది సైన్యమును పటాపంచలు చేసి తినో లెక్కే లేదయ్యా. యుద్ధమనగా క్రీడనుకుంటివా? ఇరువైపులా శత్రుక్షయమైపోవును, మిత్రక్షయమైపోవును. నా మాట విని పరాత్పరుడకు sreekrishna ని మాట, అజాతశత్రువైనటువంటి యుధిష్ఠిరుని మాట విని సంధి చేసుకో నాయన, సమరం మనకొద్దు.